తమ్నేల్ చూసారు కదా, ఇది ఏంటంటే పెళ్ళి అనమాట. లగ్నపత్రిక పంపుతారు కదా అది. అయితే ఏమైందంటే ఇదిగోండి, ఇది ఏప్రాల్ లడ్డు అనమాట. వాళ్ళైతే ఎవరికి షేర్ చేయొద్దు అనేసి చెప్పారు. ఇంకా నేను ఊరికి నా వరకు అని చెప్పి తీసుకున్నాను ఈ వీడియో అయితే. ఇదిగో చక్కగా అయితే పళ్ళెం తీసుకున్నారు. ఒకటి మామూలుగా షోయి ఉంటాయి కదా బుట్టలు లాంటివి, అది తీసుకున్నారు. ఇది ఏపరాల లడ్డు అనమాట. పెళ్లి కూతురు వాళ్ళ అత్తగారికి ఇచ్చే లడ్డు. చక్కగా ఇలా అయితే ప్యాక్ చేశారు. దానికి పైన నెట్ ఉంటుంది కదా, ఆ నెట్ ఈగలు వలకుండా ఉంటుందని ఇలా నెట్టెడ్ బౌల్ అయితే తీసుకున్నారు అనమాట. చక్కగా జీడిపప్పు, కిస్మిస్లు చాలా బాగా డెకరేట్ చేశారు. నాకు ఇవన్నీ చూసాక అనిపించింది, మనం ఇలాగ చేయగలమా అనిపించింది. ఆ ఏప్రాల్కి అనేది వెండి పువ్వు సర్ప్రైజింగ్గా పెట్టారు. గిఫ్ట్ ఏదో ఒకటి ఇవ్వాలంట, అందుకని వెండి పువ్వు పెట్టారు అక్క. నీట్గా లేదండి వీడియో, ఎందుకంటే వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నాను అని, షేర్ చేయొద్దని చెప్పారు. బట్ నా వరకు తీసుకుంటున్నానని చెప్పాను. అదీగాక అక్కడ పవర్ కూడా పోయిందనమాట. దీన్ని అయితే కట్టేసి తర్వాత బౌ పెడుతుందనమాట అక్క. దానికి డెకరేషన్కి బౌ పెట్టాలి కదా, బౌ పెడుతుంది. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసాము. ఇది ఏపరాలు గారికి లగ్నపత్రిక పంపించే రోజున గిఫ్ట్ అనమాట. ఇది పెళ్ళి కొడుక్కి చాక్లెట్స్ తీసుకున్నారు. హార్ట్ షేప్లో ఉండి చక్కగా పింక్ కలరు తీసుకున్నారు. ఇవన్నీ కూడా మేము చేసినవే. చెప్పాను కదా వీడియోస్ తీయొద్దన్నారు చేసేటప్పుడు, అందుకని తీయలేదు. ఆల్రెడీ అయిపోయాక జస్ట్ అక్కడ బయటకు వెళ్తే ఇలా చీకటిగా ఉంది, అలా తీసుకున్నాను అనమాట. ఈ ఫ్రూట్స్కి పై బౌస్ ఇవన్నీ మేము చేసినవే, బాగున్నాయి కదా. మనం బయట ఇవ్వచ్చు, బట్ నేను చేస్తాను లెక్క అంటే ఇంకా అన్నీ అక్క అయితే ఉంచారు. ఇవన్నీ చేసేటప్పుడు చాలా పట్టింది, ఒక 3-4 అవర్స్ పట్టింది. మనకు అలవాటు లేదు కదా. ఈ పసుపు అవి పంపుతారంట కొమ్ములు, అవి కూడా ఒక చోట పెట్టి ఉంచాము. చాలా బాగుందండి అసలు. ఇప్పుడు మీకు ఈ బాక్స్ చూసారా, ఇవన్నీ కూడా మేము డెకరేట్ చేసినవే. దీంట్లో ఆడపడుచుకనమాట ఈసారి జాకెట్ ముక్క పసుపు కుంకుమ పెట్టి ఆడపడుచుకి లాంఛనం పెట్టామన్నమాట. దీంట్లో మనం బట్టలు కొంటే వాళ్ళకి నచ్చవు కదా, అందుకని చెప్పేసేసి వాళ్ళే కొనుక్కుంటారని బట్టలకి వేరుగా ఇచ్చాము. ఇది ఊరికనే అలా పెడితే ఎంత ఉంటుంది అనేసి పెట్టామండి డబ్బులు. అవైతే అన్ని డబ్బులు ఇవ్వలేదు, కొంచెం ఇచ్చారు. ఊరికనే మేము పెట్టడానికి ఇలాగా ఎలా ఉంటుందో చూద్దాం, పడుతుందా లేదా అని ఒక పెట్టాము. ఇది చూసారా అసలు ఎంత బాగుందో. ఈ బాక్స్ చూడండి, పాతకాలం పెట్టెలు ఉంటాయి కదా, గనుల పెట్టెలు అలాగుందనమాట. ఇది ఎవరో ఇచ్చారంట గిఫ్ట్, అది అక్క అయితే దాచిపెట్టారు ఆ బౌని. ఈ బాక్స్ అయితే పెళ్ళి కొడుక్కి దీంట్లో మంచి చెడు ఉంటాయి కదా, అందుకని పంపిస్తుంది అనమాట పెట్టి. బాగుంది కదా, పాత పద్ధతిలో ఖజానా పెట్టెలాగా భలే ఉంది అసలు, నాకు బాగా నచ్చేసింది. చాలా క్యూట్గా ఇవన్నీ చూస్తే అనిపించింది అనమాట, నాకు ఆడపిల్ల లేదు, ఉంటే ఇవన్నీ అసలు మనం ఇవాళ రోజుల్లో ఇలా చెయ్యగలమా అని అయితే నాకు ఒక ఫీల్ వచ్చిందండి. జస్ట్ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో, దేంట్లో అయితే చక్కగా బంగారు పెట్టిలాగా ఉంది. అదే రోజు ఈవినింగ్ అయితే మా మామయ్య గారు వాళ్ళ తమ్ముడు గారి అబ్బాయిది పెళ్ళికి వెళ్ళాము. అక్కడ రిసెప్షన్ జరుగుతుందనమాట. రిసెప్షన్ అంటే ఆల్రెడీ ఈ నైట్ మ్యారేజ్ అనమాట. ఈవినింగ్ టైం కూర్చోబెడతారు కదా వచ్చిన వాళ్ళు అక్షింతలు వేయడానికి, అలా వేయించుతూ ఉన్నారు వీళ్ళు. అది మెట్లు దిగి వచ్చేది మా చిన్న మావయ్య గారు అనమాట. మా మామయ్య గారికి కజిన్ బ్రదర్. వాళ్ళు వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంటారు. బట్ ఏలూరులో అయితే కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తున్నారు. పిల్లోడికి పిల్లకి అమ్మ నాన్న వీళ్ళు అక్షింతలు వేసేవాళ్ళు. వీళ్ళు మా మావయ్య గారికి మరదలు తమ్ముడు అవుతారు అనమాట. ఇక్కడ అసలు క్లారిటీ లేవండి, అందరూ చుట్టాలు ఎక్కువైపోయారు, ఎక్కడికక్కడ ఫంక్షన్స్లో క్లారిటీ లేదనమాట. ఇదంతా మా మాగంటి వాళ్ళండి, మొత్తం అంతా ఇది మాగంటి ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు వచ్చి అక్షింతలు వేసే వాళ్ళందరూ కూడా మాగంటి వాళ్ళు అనమాట. అంటే పూర్వం రోజుల్లో సీలింగ్లో ఆస్తులు పోయినాయి కదా, అట్లాగా ఆస్తులు పోయినాయి. వాళ్ళ దగ్గర కొంత ఉంది కాబట్టి వాళ్ళు బాగా రిచ్గా ఉన్నారు. మా మామయ్య గారు వాళ్ళ తాత ముత్తాతలు అయితే అంతా అయిపోయింది, అందుకని చెప్పేసి మేము కొంచెం తక్కువగా ఉంటాము. ఇక్కడ ఈ మామయ్య గారు, ఈ స్టేజ్ మీద ఉన్న మామయ్య గారు వాళ్ళ చెల్లెలు గారు వస్తారు, తోడబుట్టిన ఆవిడ. వీళ్ళు ఈ పెళ్లి కూతురికి అమ్మమ్మ తాత అవుతారు అన్నమాట. బాగుంది కదా. అయితే ఇక్కడ ఫొటోస్ తీయడం కుదరట్లేదని నేను టీవీ స్క్రీన్ మీద చూపిస్తున్నా. ఇదిగో ఇక్కడ కనిపించే ఆవిడ మా వారికి స్వయాన మేనత్త అవుతారనమాట. ఈవిడైతే కొంచెం పొలిటికల్గా నిలబడ్డారు. అలాగే ఫిష్ ఇది ఉంటుంది కదా సొసైటీ ఏదో సంథింగ్, అలాంటి వాటికి చైర్మన్గా చేశారు. చాలా 2-3 పోస్టులు అయితే చేశారనమాట. చాలా బాగుంటారు మాతో కూడా. ఈవిడ మా వారికి పిన్ని. వీళ్ళు కూడా మా మామయ్య గారు వాళ్ళ దగ్గరలోనే ఉంటారనమాట. ఆ వెనక దిగి వచ్చేది పిన్ని గారు వాళ్ళ బాబు హస్బెండ్ అనమాట. ఇది అక్క వాళ్ళ సారే, తెల్లారి పొద్దున్నే పంపిస్తున్నాం. ఇది శనివారం కదా, ఇది ఆదివారం పొద్దుటే లగ్నపత్రిక వెళ్తుంది. ఇది చక్కగా ఇలాగైతే డెకరేట్ చేసి అన్నీ అయితే ఇలా పెట్టించాం.
వాళ్ళకి మనం అది చేపించి ఇది చేపించి అనడం కష్టం కదా. నేను వాళ్ళకి కావాల్సినవి వాళ్ళే కొనుక్కోమని, చేయించుకోమని స్వీట్ కింద అన్ని డబ్బులు ఇచ్చేశారు. ఇవైతే శాస్త్రానికి పిల్ల ఇంట్లో నుంచి పంపించాలి అని ఇవన్నీ రెడీ చేశారు. పిల్లోడి వైపు వాళ్ళకి అంతా పెట్టుపోతలు ఉంటాయి కదా, అవన్నీ తయారు చేసి చక్కగా ఇలా అయితే పంపిస్తున్నాం. పిల్లకి పిల్లోడికి వాళ్ళ అమ్మగారు అయితే చక్కగా ఇలా వెండి పళ్ళెము గ్లాసులు చేపించారు. ఇవి ముత్తైదులకి 5 జాకెట్ ముక్కలు పంపించాలంట, అవి పెట్టారు. క్లారిటీ లేదు వీడియో అయితే. ఏంటంటే ఇంకా వాళ్ళు పెట్టొద్దన్నారు, పంపించడానికి కూడా చాలా టైం పడుద్ది కదా, అందుకని చెప్పేసి అయితే నేను జస్ట్ తీసుకున్నంత వరకు పెడుతున్నా. ఇదైతే శుభలేఖ వెండిది, దాని మీద వాళ్ళ శుభలేఖ ఏదైతే లగ్నం ఏ టైము అనేది పెట్టి పక్కన పిల్ల పిల్లోడు ఫోటో అయితే పెట్టారు. బాగుంది, నాకైతే కార్డు చాలా బాగా నచ్చింది. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు మీకు నా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఈ కార్డు చాలా బాగా నచ్చింది. చక్కగా అది అలాగా గోడకి ఫ్రేమ్ చేసి పెట్టేసుకోవచ్చు కదా, ఫ్రేమ్ చేపిస్తే గోడకి పెట్టుకుంటే అలా గుర్తుండిపోతుంది కదా. ఓవరాల్గా సారీ ఇదండి, బాగుంది కదా. నాకు అనిపించింది ఇవన్నీ చూస్తే అసలు మనకు ఒక ఆడపిల్ల ఉంటే మనం ఇవన్నీ చేయగలమా, ఎంత ఇదిగా ఎంత ఆర్భాటంగా లాంఛనాలు అన్నీ పెట్టగలమా అనేసి చాలా ఒక్క నిమిషం ఎందుకో అలా చూసేసరికి నాకు అనిపించింది అనమాట, మనకు అందుకే ఆడపిల్లని ఇవ్వలేదేమో అని. ఇది మామూలుగా శుభలేఖ పెళ్ళిది, వీటికి కూడా పసుపు అవి అన్నీ పెడుతున్నాము. సరే అని ఒక క్లిప్పింగ్ తీసి యాడ్ చేశాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you so much.